మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరికొన్ని రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కూటమి కూడా తమ మేనిఫెస్టోల్ని ప్రకటించింది. ప్రజలకు ఏం చేస్తామో కూడా తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ఎవరి మేనిఫెస్టో ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా మేము ఒకే ఒక మాట చెప్తున్నాము, వైసీపీ మేనిఫెస్టో వాళ్ళు నమ్మే పరిస్థితి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నారో జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో భాగంగా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రజలందరూ ఒకసారి చూడండి, దాన్ని ప్రజలందరూ ఒకసారి చదవండి. చాలా చక్కగా పెన్షన్ 4,000 రూపాయలు రాగానే జగన్మోహన్ రెడ్డి గారు లాగా 2,000 ఇచ్చి సంవత్సరానికి 250 కాడికి పెంచుకుంటూ పోవటం కాదు. రెండోది వచ్చేసి రైతుకి 20,000 రూపాయలు ఇస్తా అంటున్నారు. చాలా క్లియర్గా రైతుకి 20,000 రూపాయలు వచ్చి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, 16,000 ఇస్తా అన్నాడు. పోయినసారి ఇచ్చింది 13,000, అది కూడా ఏది 3 సార్లు 4 సార్లు ఇచ్చాడు. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు 20,000 రూపాయలు ఇస్తా అన్నాడు. రెండోది వచ్చి ప్రతి అక్కకి ప్రతి చెల్లికి బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం ఉంది. తర్వాత నాలుగోది వచ్చేసి ప్రతి అక్కకి నెలకి వచ్చేసి 1,500 రూపాయలు. తర్వాత వచ్చేసి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజల గురించి ఆలోచించే మనిషి, ప్రజల గురించి కష్టపడే మనిషి. గతంలో 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, 40 సంవత్సరాల నుంచి అధికారం చూశాడు, ప్రతిపక్షం చూశాడు, అనేక ఆటుపోట్లు ఎన్నుకున్నాడు. మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా మనం అర్థం చేసుకునే మధ్యతరగతులు కానీ, చిన్నకారు రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ మాటలు మీరు నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మీరు నమ్మొద్దు. గతంలో తండ్రి లేని బిడ్డ అని చెప్పి వచ్చి అనేక మాటలు చెప్పి ఇవాళ ఏం చేశారంటే గెలిచినాక 5 సంవత్సరాలు ఉద్యోగస్తులకు కానీ, రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ ఏం లేదు. పైపచ్చి ఆంధ్రప్రదేశ్ మొత్తం గంజాయి చేశాడు. ఇవాళ చిన్న 18 సంవత్సరాలు 16 సంవత్సరాల పిల్లోడు గంజాయి ఎక్కడ పడితే అక్కడ గంజాయి. ఇవాళ ఒక పల్లెటూరులో కూడా గంజాయి వెళ్ళిపోయింది. గతంలో టీడీపీ ఉన్నప్పుడు గంజాయి అంటే ఎవరికీ తెలియదు, ఇవాళ చిన్న పిల్లోడు కూడా గంజాయి తెలుసు. ఇవాళ గతంలో టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఒక ఆడకూతురు రోడ్డు మీద 10ంటికి 11ంటికి కూడా ధైర్యంగా వెళ్ళే పరిస్థితి. ఇవాళ వైసీపీ వచ్చిన 5 సంవత్సరాలు ఆడబిడ్డలు కాదు మగోళ్ళు నెల కూడా గంజాయి తాగి కొట్టి డబ్బులు లాక్కున్న పరిస్థితి ఉంది. ఇవాళ పైపెచ్చి ఎవరైనా వైసీపీకి కనుక మాట్లాడితే జనసేన వాళ్ళు కానీ టీడీపీ కానీ దొంగ కేసులు పెట్టడం, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. మనం ఎప్పుడూ లేని దౌర్జన్యం నడుస్తుంది, ఎప్పుడూ లేని అవినీతి. ప్రజలు మనం అర్థం చేసుకోండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు. తండ్రి లేని బిడ్డ అని చెప్పి వచ్చి 5 సంవత్సరాలు ఇవాళకి కూడా ఒక్క నిజాయితీ గల మాట లేదండి. జనం చంద్రబాబు నాయుడు గారు నిజాయితీగా మాట్లాడుతుంటే ఒక పెద్ద వయసు ఉన్న వ్యక్తి, గతంలో 3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని కూడా ఇవాళ అనేక మాటలు పెట్టి మొన్నటికి మొన్న 60 రోజులు 50 రోజులు దొంగ కేసులు పెట్టి, ఎక్కడ నిరూపించిన కేసులు దొంగ కేసులు పెట్టి 50 రోజులు జైల్లో ఉంచి అతను కక్ష తీర్చుకోవడం ఏం లేదు. నే దొంగే అవతల దొంగ అంటాడు. అతను గతంలో 18 నెలలు జైల్లో ఉండి అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి చేస్తే ఒక నిజాయితీ గల పార్టీలు కూడా, నిజాయితీ గల నాయకులు కూడా ఇవాళ బురద చల్లుతా, ఒక పెద్ద లేదు ఒక చిన్న లేదు. ఇవాళ వైసీపీ పార్టీ మీరు ఎక్కడైనా చూడండి, దొంగ కేసులు, దొంగతనాలు, కబ్జాలు, భూ కబ్జాలు. మొన్నటికి మొన్న ఒక కొత్తది వచ్చింది. మనం కష్టపడి కొనుక్కున్న ఆస్తి అంట మనకి ఉండదంట, గవర్నమెంట్ దగ్గర ఉండదంట, మనకు జిరాక్స్ పేపర్లు ఇస్తారు. నేను కొనుక్కున్న ఆస్తి నీకాడ ఉండేది ఏంది? మా నాన్న మా తాత ఎకరం 2 ఎకరాల పొలం మేము కొనుక్కుంటే మా నాన్న పుట్టు వేయడంటే మా తాత పుట్టు అంటే జగన్మోహన్ రెడ్డి పుట్టు వేస్తాడు. జగన్మోహన్ రెడ్డి పుట్టు వేసింది మేము కొనుక్కుంటే నీ పుట్టు వేసింది. నువ్వు పథకాల మీద వేసుకుంటున్నావు నీ పుట్టు ఇంకసార్లు ఎన్నిసార్లు వేసుకుంటావు బాబు? నువ్వు చేసింది 5 సంవత్సరాలు నిన్ను భరాయించే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా ఒకటే ఒకటి నిర్ణయించుకున్నారు, ఎవ్వరు కూడా వైఎస్ఆర్సీపీకి ఓట్లేరు. పోయినసారి మోసపోయారు, ఈసారి జనసేన టీడీపీ పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. దీంట్లో ఎలాంటి మాట లేదు. ఎందుకంటే ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, ప్రజల్ని కళ్ళతో చూసిన వ్యక్తి, సీనియర్. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా అభివృద్ధి లేదు, మొత్తం రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది. తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తాయి అన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఫస్ట్ పట్టిపోయింది. ఇవాళ తెలంగాణలో కొండ దగ్గర కూడా ఎకరం 2 కోట్లు 3 కోట్లు ఎకరం పొలం ఉంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఇవాళ భూములు కొనే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడ పెట్టినా కబ్జాలు ఉండి, ఇవాళ ఎక్కడ పెట్టినా అవినీతి ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోండి, మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తులు బాగుండాలన్నా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి ఎంపీలకి ఓట్లు వేయొద్దు. నిలబెట్టి అడగండి, మీరు 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలేంది, చేసిన పనులేంది? చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే చెప్పాడో అదే చేశాడు. కాకపోతే వాళ్ళు ఏదో సాక్షి ఛానల్ ఒకటి పెట్టుకొని బురద చదవడం కాదు, ప్రజలకు తెలుసు రుణమాఫీ చేస్తానని చేశాడు. పోయినసారి డ్వాక్రా మహిళకి అడక్క ముందే 10,000 రూపాయలు ఇచ్చాడు ప్రతి అక్కకి ప్రతి చెల్లికి. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వట్లా డబ్బులు? మా డబ్బులు కూడా ఎందుకు ఇట్లా పైపించి మా డబ్బులు కూడా ఇవాళ అనేక బీసీ సంఘాల డబ్బులు గవర్నమెంట్గా వస్తే అది కాదు. ఇవాళ అనేక సార్లు పార్కులు ఉంటే అమ్ముకుని, ఇవాళ అనేక సార్లు గవర్నమెంట్ స్థలాలు తాకట్టు పెట్టుకొని, ఇవాళ గతంలో టీడీపీ పార్టీ ఉన్నప్పుడు ఇంటి పన్ను వచ్చేసి 500 రూపాయలు 1000 రూపాయలు ఉంటే ఇంటి పన్ను, ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 2000 రూపాయలు 3000 రూపాయలు ఇంటి పన్ను. గతంలో రూపాయి 70 పైసలు ఉండే కరెంటు బిల్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చాక 3.5 4.5, 300 రూపాయలు వచ్చి 500 రూపాయలు వచ్చి చిన్న రేకులు ఇంటికండి ఇవాళ 2000 రూపాయలు వస్తుందండి. ఎక్కడ అవినీతి చెప్పండి, ఎంతమందిని దోచుకుని చెప్పండి. ప్రజలు కూడా అర్థం చేసుకోండి, వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనాలని చూస్తారు, కానీ మనం డబ్బులకు అమ్ముడు పోవద్దు. ఎందుకంటే ఒక్క 2000 రూపాయలకో 3000 రూపాయలకో మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాము మనము, మన బిడ్డలు కూడా. ఈ రాష్ట్రంలో మనం 3000 తీసుకుని ఈ రాష్ట్రం వదిలిపెట్టి మనం ఎక్కడికి పోము. మనం 3000 తీసుకుని 5000 తీసుకుని మనం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు కావాలంటే ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు కానీ, ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు కానీ, ఈ రాష్ట్రంలో పిల్లలు కానీ, ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ రైతు అయినా సరే చల్లగా ఉండాలంటే టీడీపీ జనసేన ప్రభుత్వం రావాల్సిందే. కష్టాలు తెలిసిన ప్రభుత్వం రావాలి. జగన్మోహన్ రెడ్డి లాగా దొంగ ప్రభుత్వం కానీ, దొంగ అధికారులు కానీ, దొంగ మంత్రులు కానీ వద్దు.
మేము మొత్తం
అయితే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఆ పథకాలు అమలు కూడా సాధ్యం కానటువంటి అంశాలు, అటువంటి బడ్జెట్ రాష్ట్రానికి లేదు అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
ఎందుకు అమలు కాదు చెప్పండి? లారీ ఉసుక నువ్వు 30,000 రూపాయలు అమ్ముకున్నావు. చంద్రబాబు నాయుడు ఆ ఉసుక 4,000కి 5,000కి మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు తినకుండా ఆ డబ్బు గవర్నమెంట్కి వచ్చింది. నువ్వు అనేక సార్లు భూ కబ్జా చేసావు, కానీ చంద్రబాబు నాయుడు అలాంటి భూ కబ్జా చేయడు, ఆ డబ్బులు ప్రజలకు పొందుతాడు. నువ్వు అనేక సార్లు ఏ అయితే దొంగ వ్యాపారస్తులు తాకట్లు ఆ డబ్బు అంతా మీ దగ్గరికి పోయింది, అందుకని మీరు చేయలేకపోయారు. ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు వందల కోట్లు సంపాదించుకున్నారు, అందువల్ల మీరు చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు టీం కానీ చంద్రబాబు నాయుడు కానీ జనసేన కానీ అలా చేయదు. వాళ్ళు మన రాష్ట్రంలో ఎలాంటి నిధులు ఉన్నాయో, ఎలాంటి పన్నులు ఉన్నాయో, ఎలాంటి వ్యవస్థ మొత్తం ఏం చేస్తుంది, ప్రజలకు చేరుద్ది. ప్రజలకు ఎందుకు చేస్తుంది? ఇవాళ నీకు ఆస్తి ఎంత? పోయినసారి 1000 కోట్లు ఉన్న ఎమ్మెల్యే ఇలా 3,000 కోట్లు, అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే 2-3 వేల కోట్లు చెప్పాలి. ఆ డబ్బు ప్రజల కాడికి వస్తుంది. ప్రతి రైతుకు రుణమాఫీ 2019లో కానీ 2014 అంతకుముందు చంద్రబాబు నాయుడు చేయలేదా? ఇవాళ నువ్వేదో చెప్తున్నావు కొత్త ముఖ్యమంత్రి. 1983, 84లోనే 1000 రూపాయలు 800 300 పెన్షన్ నుంచి 1000 రూపాయలు చేసింది ఎవరు? 200 రూపాయలు పెన్షన్ 1000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు కాదా? రైతు రుణమాఫీ చేసింది చంద్రబాబు నాయుడు కాదా? డ్వాక్రా మహిళలకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు కాదా? ఇవాళ నువ్వు చెప్తే నమ్మే పరిస్థితి కాదు. అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, రాష్ట్రంలో ఉన్న రైతు కానీ చిన్నకారు వ్యాపారస్తులు ప్రజలు బాగుండాలంటే అది జనసేన టీడీపీ వల్లే అయింది, చంద్రబాబు నాయుడు వల్లే అయింది. ఎందుకంటే సీనియర్ పొలిటీషియన్ ఉంటేనే, సీనియర్ పొలిటీషియన్ వల్లే అయింది. దొంగ ప్రభుత్వాలు వస్తే మనం నష్టపోవడం తప్ప లేదు. రేపు వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజల మొత్తాన్ని కూడా ఒక న్యాయంగా జరగాలన్నా మంచి జరగాలన్నా కూడా దయచేసి కూడా మేము ప్రజలకి ఒకటే ఒకటి మొత్తుకుంటున్నాము, మీరు వైసీపీ వాళ్ళ మాటలు నమ్మొద్దు, వాళ్ళు ఏది చెప్పినా మీరు వినొద్దు. మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం, ఆ ప్రభుత్వంలో మనం కూడా బతుకుదాం.